రత్న భండార్, రత్న భండార్ ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్గా మారింది. ఈ రత్న భండార్ ఎప్పుడు తెరిచారు, ఎవరు తెరిచారు, ఇందులో ఏమేమి ఉన్నాయి, ఆ బంగారు నిధి అక్కడికి ఎలా వచ్చింది, రత్న భండార్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ రత్న భండార్ని ఇది పూరి జగన్నాథుడి గుడిలో ఉత్తరం ప్రక్కన ఒక నేలమాళిగా ఉంటుంది. ఆ నేలమాళిగలో ఈ రత్న భండార్ ఉంటుంది. రత్న భండార్లో 3 సీక్రెట్ ఛాంబర్స్ ఉంటాయి. ఫస్ట్ది బాహర్ భండార్, రెండోది భీతర్ భండార్ అని అంటారు. బాహర్ భండార్లో తెరవడానికి ఒక తాళం చెవి ఉంటుంది. అది గుడి నిర్వాహకుల దగ్గరే ఉంటుంది. దీన్ని రోజూ తెరుస్తారు. దీనిలో స్వామివారికి రోజు అలంకరించే ఆభరణాలు ఉంటాయి. బీతర్ భండార్ బాహర్ భండార్లో నుండే వెళ్తే బీతర్ భండార్ వస్తుంది. అసలైన రహస్యం అంతా బీతర్ భండార్లోనే ఉంటుంది. ఇది చివరిగా 1978లో తెరిచి ఆ రత్న భండార్లో ఉన్న నిధిని సుమారు 70 రోజుల వ్యవధిలో సగం మాత్రమే లెక్క కట్టలేక తిరిగి తాళాలు వేసేశారు. పురావస్తు శాఖ వారు ఈ రత్న భండార్ శిథిలావస్థకు వచ్చిందని, దాన్ని తెరిచి మరమ్మతులు చేయించాలని చాలాసార్లు ఆలయ సిబ్బందికి, గవర్నమెంట్కి చెప్పున్నారు. కానీ పట్టించుకోకపోవడంతో వారు కోర్టుని ఆశ్రయించగా కోర్టు ఆదేశాల మేరకు 2018లో తెరవడానికి నిర్ణయం తీసుకుంది. అప్పుడు ఆ తాళం కనబడట్లేదని కొద్దిగా డ్రామాలు చేశారు. ఆ డ్రామాలు చేయడంతో ప్రజలకి అనుమానం వచ్చింది, అసలు ఆ నిధి సురక్షితంగా ఉందా లేదా అని. అప్పుడు మన మోడీ గారు ఒడిశాలో మేము గెలిచినట్లయితే ఆ రత్న భాండార్ని తెరిపిస్తామని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్లే గెలిచిన వెంటనే రత్న భాండార్ని తెరిపించారు. ఈ రత్న భండార్ తెరవడానికి 3 తాళాలు ఉంటాయి. అందులో ఒకటోది భాండార్ అధికారుల దగ్గర ఉంటుంది, రెండోది గజపతి రాజుల దగ్గర ఉంటుంది, మూడోది జిల్లా కలెక్టర్ దగ్గర సీక్రెట్గా ఉంటుంది. రత్న భాండార్ను తెరవడానికి ఒక 11 మంది సభ్యులతో జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ అని పేరు పెట్టి కమిటీని వేశారు. ఏమైనా ఒకవేళ నాగబంధం లాంటివి ఉంటాయేమో అని, నాగులు ఏమైనా ఉంటాయేమో అని స్నేక్ క్యాచర్స్ని కూడా సిద్ధం చేశారు. అలాగే ఆర్మీ బృందాన్ని, వైద్యాధికారుల్ని, వైద్య సిబ్బందిని, అంబులెన్స్ని సిద్ధంగా ఉంచారు. రత్నభాండార్ ఓపెన్ చేయడానికి ముహూర్తం కూడా పెట్టారు. ప్రత్యేక పూజలు చేశారు. ముహూర్తం జూలై 14, 2024లో 1:28కు పూజలు చేసి లోనికి ప్రవేశించారు. అప్పుడు ఆ రెండో గది, రహస్య గది డోర్ తెరవంగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అప్పుడు ఎప్పుడూ చూడలేనంత బంగారు ఆభరణాలు, వజ్ర కిరీటాలు, సింహాసనాలు, వడ్డాణాలు, బంగారు విగ్రహాలు ఎన్నో మరెన్నో చూసి షాక్కి గురయ్యారు. అవి అన్నీ కూడా తీయడానికి సాయంత్రం అవ్వడంతో ఏమీ ముట్టుకోకుండా తిరిగి తాళం వేశారు. మళ్ళీ గురువారం ముహూర్తం చూసుకుని తెరిచారు. ఆ రెండవ గదిలో ఉన్న నిధి మొత్తం 6 పెద్ద పెద్ద బాక్సులకు తీసుకుని వెళ్ళి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. ఆ రెండవ గదిలో నుండి మూడవ గదిలోకి ప్రవేశ ద్వారం ఉంటుంది. ఈ మూడవ రహస్య గది చాలా చాలా రహస్యాలతో నిండి ఉంది. ఇప్పటి వరకు ఈ మూడవ గదిని ఎవరూ కూడా ఓపెన్ చేయలేకపోయారు. దాన్ని ఓపెన్ చేయడానికి చాలామంది రాజులు, బ్రిటిష్ వారు చాలామంది ప్రయత్నాలు చేశారు, కానీ విఫలం అయ్యారు. దానిని కాపలాగా గుడికి దగ్గరలో లోకనాథుడు అనే స్వామి రెండవ రక్షకుడుగా స్వామివారికి గుడి వెనక భాగంలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి వారు కాపలాగా ఉన్నారని కొందరు చెప్తున్నారు. అయితే ఆ గుడికి 1000 సంవత్సరాల క్రితం వరకు ఎవరెవరు ఎంత ఎంత బంగారు నిధులను ఇచ్చారు అన్నది ఒక రికార్డు బుక్లో ఉంది. దాని పేరు మదల పంజి అనే రికార్డు బుక్. అది ఆలయంలోనే సీక్రెట్గా ఉంటుంది. దీనిలో ముఖ్యంగా అనంగ భీమదేవుడు అన్న రాజు 2,50,000 పెద్ద పెద్ద నాణాలను ఇచ్చారని, ఆలయ గోడల మీద శాసనంలో గజపతి కపిలేంద్ర దేవుడు అన్న రాజు 1466లో విపరీతమైన సంపదని ఏనుగులతో మోయించి మరీ అక్కడ స్వామివారికి సమర్పించారని, ఇలా ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, భక్తులు ఇచ్చే కానుకలను రెండవ రహస్య గదిలోకి అలాగే మూడవ రహస్య గదుల్లోని భద్రపరిచారని చెప్తున్నారు. అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా రెండవ గదిలోకి వచ్చిన తరువాత మూడవ గది కింద ఒక రహస్య సొరంగ మార్గం ఉందని, ఆ మార్గంలో 7 సబ్ ఛాంబర్స్ ఉన్నాయని, ఆ ఛాంబర్స్లో ఈ గదుల్లో ఉన్నదానికంటే చాలా చాలా రెట్లు నిధి ఉందని, దానిలో లక్ష్మీదేవి విగ్రహాలు, బంగారు మూర్తులు, వజ్ర వైడూర్యాలు, బంగారు సింహాసనాలు, లక్ష్మీదేవి వడ్డాణాలు, వజ్ర వైడూర్యాలు, ఆభరణాలు ఉన్నట్లు చెప్తున్నారు. అయితే ఈ మూడవ రహస్య గది, ఈ గది కింద ఉన్న సొరంగ మార్గంలో ఉన్న సీక్రెట్ సబ్ ఛాంబర్స్ సరికొత్త అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో కనిపెడతామని చెప్తున్నారు. ఆ ఉగ్ర నరసింహుడు ఆ రహస్య గదులను తెరవనిస్తాడా లేదా అన్నది వేచి చూడాలి. అయితే మన భారతదేశం ఏమీ పేద దేశం కాదండోయ్. మన సంపద అంతా ఆలయాల్లో ఉన్న రహస్య గదుల్లో నిక్షిప్తమై ఉంది. ఈ రహస్య సంపదని అంతా తీస్తే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంటాం. అవునా కాదా? మీరేమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే ఈ రహస్య గదుల్లోనే యుద్ధ పరికరాలు, బాణాలు, యుద్ధంలో వాడే కత్తులు, బల్లాలు, ఈటెలు, యుద్ధ పరికరాలు ఇవన్నీ కూడా భద్రపరిచి ఉంచారు. ఎందుకు అని నాకు కూడా అనుమానం వచ్చింది, ఇవి ఎక్కడైనా అలా ఉంచుతారా అని. అయితే ఇంత పెద్ద మహానిధికి కాపలాగా ఉండడానికి కొంతమంది భటులను నియమించే ఉంటారు. అయితే ఆ భటులు వాడే యుద్ధంలోకి వాడే సామగ్రిని వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి అక్కడే భద్రంగా భద్రపరిచారు. ఎందుకంటే ఎవరైనా శత్రువులు వచ్చి ఆ నిధిని లూటీ చేయడానికి వచ్చినట్లయితే ఈ యుద్ధ పరికరాలతో యుద్ధం చేసి వాళ్ళను మట్టు పెట్టడానికి అయి ఉండొచ్చు. ఇంత.